Welcome to V V B nine news channel. N T R జిల్లా నందిగామ అనధికారికంగా అక్రమంగా బెల్ట్ షాప్ నిర్వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని కంచికచర్ల ఎక్సైజ్ సిఐ అస్రాపున్ని సాబేగం హెచ్చరించారు. కంచికచర్ల ఎక్సైజ్ సిఐ మాట్లాడుతూ స్టేషన్ పరిధిలో మద్యం అనధికారికంగా అమ్మితే కఠిన చర్యలు తీసుకుంటామని, బెల్ట్ షాపులు నిర్వహించే నిర్వాహకుల తాట తీస్తామని చెప్పారు. మా డ్యూటీ మేము కరెక్ట్గా చేస్తున్నాం. రెండు వేల ఇరవై నాలుగు గత సంవత్సరం అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు ముప్పై తొమ్మిది కేసులు నమోదు చేసిన ముప్పై తొమ్మిది మంది ముద్దాయిలను అదుపులోకి తీసుకున్నాం. మూడు వాహనాలు సీజ్ చేశాం. ఐదు వందల పదహారు మద్యం సీసాలను స్వాధీనం చేసుకున్నామని సీఐ తెలిపారు. ఈ సంవత్సరం జనవరి నుంచి ఇప్పటి వరకు ఇరవై రెండు కేసులు బెల్ట్ షాపులపై నమోదు చేసి ఆరు వందల నలభై ఏడు మద్యం సీసాలు స్వాధీనం చేసుకున్నామని సీఐ వివరించారు. నిరంతరం నిఘా ఉంటుందని, ఎవరైనా అక్రమంగా మద్యం అమ్మితే కఠిన చర్యలు తీసుకుంటామని సీఐ పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం. నేను కంచికచర్ల ఎక్సైజ్ స్టేషన్ సిఐ అష్రఫ్నిసా బేగం మాట్లాడుతున్నాను. కంచికచర్ల స్టేషన్లో ఎవరైనా సరే మద్యం అనధికారికంగా అమ్మినట్లయితే కఠినంగా చర్యలు తీసుకుంటాము. ఈ మధ్య అనేక వార్తా ఛానళ్ళు అవి ఏవేవో చెప్తున్నారు. బట్ మేము మా డ్యూటీని కరెక్ట్గా చేస్తున్నాము. ఇప్పటి వరకు మేము చేసినటువంటి మా యొక్క వర్క్ని మీ ముందుంచుతున్నాము. మేము నేను ఇక్కడికి అక్టోబర్లో రావటం జరిగింది. అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు మేము ఇరవై నాలుగు డిసెంబర్ వరకు దాదాపుగా ముప్పై తొమ్మిది కేసులు నమోదు చేశాము. ముప్పై తొమ్మిది మంది ముద్దాయిల్ని పట్టుకున్నాము. అదేవిధంగా మూడు వాహనాల్ని సీజ్ చేయటం జరిగింది. ఐదు వందల పదహారు మద్యం సీసాలని స్వాధీనం చేసుకున్నాము. అలాగే ఈ జనవరి నుంచి ఈ రోజు వరకు కూడా మేము దాదాపుగా ఇరవై రెండు కేసుల్ని, బెల్ట్ షాప్ కేసుల్ని బుక్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఆరు వందల నలభై ఏడు మద్యం సీసాలని స్వాధీనం చేసుకున్నాము. మరి మేము ఎప్పటికప్పుడు మాకు వస్తున్నటువంటి సమాచారం మేరకు దాడులు చేస్తున్నాము. తప్పనిసరిగా మేము బెల్ట్ షాపులపై కేసులు నమోదు చేస్తున్నాము. దయచేసి ప్రజలందరూ ఈ విషయాన్ని గమనించాలని కోరుతున్నాము. అలాగే ఎవరైనా సరే అనధికారికంగా మద్యం అమ్మినట్లయితే కఠినంగా చర్యలు తీసుకుంటాము. అలాంటి ఏదైనా ఉంటే తప్పనిసరిగా మా స్టేషన్కి మీరు వచ్చి ఫిర్యాదు చేయగలరు. మేము ఎప్పుడు కూడా మరి క్రైమ్ విషయంలో రాజీ పడేది ఉండదు. కాబట్టి ప్రజలంతా ఈ విషయాన్ని గమనించి మీరంతా మాకు సహకరించాలని కోరుతున్నాము. మేమంతా ఫ్రెండ్లీ పోలీసింగు, తప్పనిసరిగా ఎవరు ఫిర్యాదు చేసినా దానికి స్పందిస్తాము. మేము దానికి చర్యలు తీసుకుంటాము. ఎవరికి ఇబ్బంది కలిగించినా మేము సహించేది ఉండదు.
అదేవిధంగా ఎవరైనా సరే అని అనధికార మద్యం అమ్ముతున్న వారికి హెచ్చరిస్తున్నాము. మీరు మీరు ఎవరైనా సరే మా యొక్క అనుమతి లేకుండా మద్యం అమ్మినట్లయితే మేము కఠినంగా చర్యలు తీసుకుంటాము. ఎవరిని కూడా ఉపేక్షించేది ఉండదు. ఈ విషయాన్ని ప్రజలందరూ గమనించాలి. ఎటువంటి సమాచారం ఉన్నా మా స్టేషన్కు వచ్చి ఫిర్యాదు చేయాలని కోరుతున్నాము. దయచేసి మీరంతా మాకు సహకరించాలి. Thank you, thank you very much.